ఇక్కడ సింజెంటా వాడిది అలికా గురించి చూద్దారండి. మనం ఆల్రెడీ దీని గురించి మాట్లాడుకున్నాం. అసలు మన ప్రాబ్లం అనేది రసం పీల్చే పురుగు, కాయ తొలిచే పురుగు రెండూ ఉంటే గనక ఈ అలికా అనేది చాలా సూపర్గా పనిచేస్తుంది. నేను ఈ వీడియో చేయడం వెనకాల ఉన్న కారణం ఏంటంటే మన వాళ్ళు చాలామంది అడగడం జరుగుతుంది, ఈ పురుగు మందులన్నీ మనం షాపుల్లో కొనడం జరుగుతుంది దగ్గర ఉన్న విలేజెస్లో గట్రా, కాకపోతే కొద్దిగా తగ్గించి ఇంకెక్కడన్నా దొరికితే ఆన్లైన్ అని అడగడం జరిగింది. సో దాని గురించి ఇక్కడ చూద్దారండి. ఇప్పుడు ఇదే అల్లికా పురుగు మందు మనం కొంటే బయట కొద్దిగా ఇంచుమించుగా ఇది ఇక్కడ చూడండి, ఇది త్రీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఉంది. ఇదే మనకి మనం ఆన్లైన్లో మనం పే చేయగలం కొనుక్కున్నట్టయితే టూ ఫార్టీ నైన్ రూపీస్ వస్తుంది. ఇలా ఇక్కడ మనం ఈ వేరియంట్స్ మనకి ఎన్ని రకాలు ఉన్నాయి అందులో రేట్స్ కూడా ఒకసారి చూద్దామండి. ఇది ఎయిటీ ఎంఎల్ అయితే కొద్దిగా ముప్పై పర్సెంట్ తగ్గింపుతో మనకి రెండు వందల నలభై నాలుగుకి వస్తుంది. అదే టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంటే కనుక మనకి ఇది ఆరు వందల అరవై ఆరు రూపాయలకి వస్తుంది. దీని ఒరిజినల్ రేట్ వచ్చి ఎనిమిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు. వన్ లీటర్ తీసుకున్నట్లయితే రెండు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు పడుతుంది. అదే ఫార్టీ ఎంఎల్ చిన్నగా తీసుకుంటే కనుక నూట అరవై ఆరు రూపాయలు పడుతుంది. ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వచ్చి ఇరవై ఏడు శాతం తగ్గింపుతోటి ఒక వెయ్యి నాలుగు వందల నలభై నాలుగు రూపాయలు పడుతుంది. ఇది ఒకసారి మీరు కంపేర్ చేయండి. కంపేర్ చేసిన తర్వాత దీన్ని కొనడం అనేది బెటరు. దీని గురించి ఆల్రెడీ మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. అసలు ఇందులో ఉన్న కాంపోజిషన్ ఏంటి, ఇది ఏం చేస్తుంది అనేది ఒకసారి మనం చూద్దారండి. బెటర్ మనం ఈ ప్రోడక్ట్ గురించి వెళ్ళినట్లయితే ఇది సింజెంటా కంపెనీ వాడిది. దీని పేరు వచ్చి అలికా ఇన్సెక్టిసైడ్. ఇందులో ఉన్న టెక్నికల్ నేమ్స్ ఏంటంటే థైమాక్సియం అండ్ లాంబ్డా సైక్లోథెరిన్. ఈ రెండింటి గురించి మనం మాట్లాడుకుంటాం అయితే జరిగింది. ఇది ఏం చేస్తుంది అనేది కూడా చూద్దాం. ఇది ఏం చేస్తుంది అంటే మన ఏదైతే పురుగులు ఉన్నాయో, రసం పీల్చే పురుగు కానీ లేకపోతే కాయతొలిచే పురుగు ఏదున్నా సరే ఇది వాటి నరాల మీద అయితే పనిచేయడం జరుగుతుందండి. నరాల్లో పనిచేసి వాటి చర్మంలోకి వెళ్ళి అటు నరాలు చచ్చుబడిపోయి ఇంకా ఇవి తినకుండా చేయడం అయితే జరుగుతుంది. ఇది దీనివల్ల ఇంకా ఉపయోగం ఏంటంటే ఇది అన్ని రకాల రసం పీల్చే తెగులు, నమిలే తెగులకు సంబంధించిన అన్నిటిని ఇది కాయ కాయ కొన్ని కొన్ని ఏం చేస్తారంటే కాయని నమిలి తినేయడం లాంటివి జరుగుతుంది. అది మొత్తం దాని లైఫ్ సైకిల్ అంటే అదేంటి, తల్లి దగ్గర నుంచి గుడ్డు పిల్లలు మొత్తం లార్వా అన్నిటిని ఇది చంపడం అయితే జరుగుతుందండి. ఇది ట్రాన్స్లామినార్ విధంగా ఉపయోగిస్తుంది. అంటే ఏంటంటే మొక్క వేరు నుంచి దాని పై వరకు, దా పైన ఉన్న పూత వరకు ఇది మొత్తం వ్యాపించి ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఎనీ టైం ఒకసారి మనం స్ప్రే చేసిన తర్వాత ఒక ట్వంటీ ఫైవ్ డేస్ వరకు మనకి ఇది ఏ విధమైన ఇబ్బంది అయితే ఉండదండి. ఇంకోటి చూద్దారు, ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే మన వాళ్ళు అడిగేది ఏ ఏ పంటల మీద వాడతారు ఏంటి అనేది చూద్దారు. ఇక్కడ ఏంటంటే కాటన్ తీసుకుంటే యాఫిడ్స్, జాసిడ్స్, త్రిప్స్, బోల్వామ్ అంటారు. బోల్వామ్ అంటే మనకి ఈ పత్తిలో కాయ వచ్చే టైంలో దాన్ని కొరుకు తింటూ ఉంటుంది, అది ఈ రసం పీల్చే పురుగులు అండి. ఇది ఎకరానికి మోతాదు చూస్తే ఎయిటీ ఎంఎల్ అండి. మనం కలపాల్సిన నీరు వచ్చి రెండు వందల లీటర్లో కలపాలి. పర్ లీటర్కి వచ్చి పాయింట్ ఫోర్ ఎంఎల్ కలపాలి. ఇది చివరి స్ప్రే నుండి పంటకు వచ్చేది ఏంటంటే మనం ఇరవై ఆరు రోజుల తర్వాత మందు కొట్టిన తర్వాత మనం పంటనైతే కోస్తే అది మంచిగా ఉంటుందండి. ఎందుకంటే ఏ విధమైన పురుగు మందు అవశేషాలు అనేది అందులో ఉండవు. మొక్కజొన్న తీసుకుంటే aphids, fruit fly, stem borer అంటే ఏంటి, ఆ కాండం తొలిచేది కానీ రసం పీల్చేది కానీ, దీని ఎకరానికి వచ్చి యాభై ఎంఎల్ అండి ఇది.
మనం రెండు వందల లీటర్లో కలపాలి. ఒక లీటర్కి వచ్చి పాయింట్ టూ ఫైవ్ ఎంఎల్. నలభై రెండు రోజుల తర్వాత ఈ కొట్టిన తర్వాతే మనం కోత అనేది చేయాలి. వేరుశనగలో కూడా ఇది ఆకు తినిగే గొంగుల పురుగులు కానీ లీఫ్ ఆఫర్స్ కానీ వీటిని ఉంటుంది. ఎకరానికి మోతాదు వచ్చి ఫిఫ్టీ ఎంఎల్ అండి, రెండు వందల లీటర్లో కలపాలి. ఇది కూడా ఇరవై ఎనిమిది రోజుల తర్వాత దీన్ని చేయడం జరుగుతుంది. సోయాబీన్లో కూడా ఉపయోగపడడం జరుగుతుందండి. ఇది ఎకరానికి యాభై ఎంఎల్ వచ్చి రెండు వందల లీటర్లో కలపాలి, point two five M L per litre కలపాలి నలభై ఎనిమిది రోజులు. మిరపకాయలు త్రిప్స్ ఫ్రూట్ బార్, మిరపకాయలు త్రిప్స్ అని రావడం వల్ల ఏం జరుగుతుంది అంటే ఆకు కింద ముడత ఎక్కువ జరుగుతుంది. జనరల్గా కనిపించినట్టు కింద ముడత పై ముడత మిరపలో ఎక్కువ ప్రాబ్లం ఉంటుంది. అది మనం కంట్రోల్ చేయకపోతే అది వైరస్లోకి వెళ్ళిపోతుంది. ఫ్రూట్ బోరర్ అనేది అది మిరపకాయలని ఫస్ట్ పూత పిండి టైంలో దాన్ని కొరికి తింటూ ఉంటుంది. ఇది ఎకరానికి మోతాదు వచ్చి అరవై ఎంఎల్ అండి, రెండు వందల లీటర్లో కలపాలి, point three M L per litre కలపాలి మూడు రోజులు. ఇది కొట్టిన తర్వాత మూడు రోజుల తర్వాత మనం కాయ అయితే కోయొచ్చు. టీలో కూడా మనం వాడతాం. జనరల్గా మన సైడ్ అయితే టీ అయితే పెద్దగా పండించరు. ఇంకో టమాటో, టమాటో కూడా అంతే, త్రిప్స్ వైట్ ఫ్లైస్ ఉంటాయండి, ఇంకా ఫ్రూట్ బోరర్ మొత్తం మూడు వాటికి పనిచేస్తుంది. అంటే ఇది ముడతకి పనిచేస్తుంది, ఈ ఫ్లైస్ వస్తాయండి అంటే తెల్లదోమ లాంటిది వస్తుంది, దానికి కూడా పనిచేస్తుంది. ఈవెన్ కాయ తోల్చే పురుగు కూడా పనిచేస్తుంది. ఎకరానికి వచ్చి యాభై ఎంఎల్ నీరు అయితే రెండు వందల లీటర్లో కలపాలి, point two five M L per litre కలపాలి. ఐదు రోజుల తర్వాత మనం కోయొచ్చండి. ఇది ఇది దీనికి సంబంధించిన వివరాలండి. మనం ఒక్కసారి కనుక మనం కొనే ముందు కనుక చూసి ఒకవేళ రేట్స్ అనేది ఒకసారి మనం కంపేర్ చేసుకున్నట్లయితే మనకి అందుబాటు ధరలో దొరికితే కనుక అక్కడ తీసుకోవడం అనేది బెటర్ ఉంటుంది. సింజెంటా ఈ ప్రోడక్ట్ అయితే ఎవ్రీ టైం చాలా మంచి ప్రోడక్ట్ ఉంది. ఇది ఎప్పుడు మనకి పంటని కాపాడుతూ ఉంటుంది. ఒకసారి మనం స్ప్రే చేసిన తర్వాత దీని ఎఫెక్ట్ అనేది కొద్దిగా ఇంచుమించుగా ఇరవై రోజుల నుంచి ఇరవై ఐదు రోజుల వరకు ఉంటుందండి. Thank you sir, thanks for watching our channel.